ఆంధ్రప్రదేశ్ ఏపీ DCM గారికి డెబ్బై ఎనిమిదవ పంద్రాగస్టు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సోషల్ మీడియాపై చాలా కోపం వచ్చింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సోషల్ మీడియాలో అన్ని పార్టీలకు చెందిన నాయకులపై కూడా ఇలానే మాట్లాడుతున్నారు, ఇలానే పోస్టులు పెడుతున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. అటువంటి వారిపై కూడా చర్యలు తీసుకుంటారా? అన్ని పార్టీలకు పనిచేస్తున్న సోషల్ మీడియా వింగ్లపై ఇలానే చర్యలు తీసుకుంటారా? ఈ విషయాన్ని ఏపీ DCM గారు చెప్పాలి. ఏపీ DCM గారి ఉద్దేశం ఏమిటంటే, మేము ఎవరినైనా తిట్టొచ్చు, మమ్మల్ని ఎవరిన ఎవరు మమ్మల్ని ఎవరు తిట్టకూడదని ధోరణిలో ఉంటారు. ఇంకా జబర్దస్త్లో ఆడవాళ్ళపై బూతు జోకులు వేసే వాళ్ళపై, జబర్దస్త్లో పిచ్చివాడిగా ముద్ర వేసుకున్న వారిపై, వీళ్ళందరూ సోషల్ మీడియాలో అల్లు అర్జున్పై కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద కానీ ఇష్టం వచ్చినట్లు సెటైర్లు వేస్తున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫారంపై కూర్చొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. వీరందరిపై కూడా చర్యలు తీసుకుంటారా? గత ప్రభుత్వం టైంలో గీతాంజలి అనే అమ్మాయిపై జనసేన మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, టీడీపీ సోషల్ మీడియా కానీ సభ్య సమాజం సిగ్గుపడేలా ఇష్టారీతిలో నీచంగా ట్రోల్స్ చేశారు. వారందరిపై చర్యలు తీసుకుంటారా? సోషల్ మీడియాలో మాట్లాడేవారిపై, పోస్టులు పెట్టేవారిపై చర్యలు తీసుకోవాలి, శిక్షించాలి అంటే ముందుగా టీడీపీ సోషల్ మీడియాని శిక్షించాలి. శిక్షించగలరా? జనసేన సోషల్ మీడియాను కూడా శిక్షించాలి. శిక్షించగలరా? మాకు మాత్రమే వాక్ స్వాతంత్రం ఉంది, మేము మాత్రమే ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిడతాము, ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడతాము, ఇష్టం వచ్చినట్లు ట్రోల్స్ చేస్తాము అంటే మిగతా వారికి వాక్ స్వాతంత్రం లేదా? ఆంధ్ర ప్రజలు ఏమైనా హిట్లర్ పాలనలో ఉన్నారా, లేకపోతే ఉత్తర కొరియాలో ఉన్నారా? ముందుగా మీ మీ సోషల్ మీడియాని చక్కదిద్దుకోండి. ఆ తర్వాత టీడీపీ సోషల్ మీడియాని చక్కదిద్దండి, వారిని శిక్షించండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీని కానీ బీజేపీ కానీ మీరు ఎలా విమర్శించారు, ఎలా తిట్టారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే మిమ్మల్ని టీడీపీ వాళ్ళు ఎలా విమర్శించారు, ఎలా తిట్టారు అనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని వైసీపీ నాయకులను ఎలా తిట్టారు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు, ఇవన్నీ గుర్తు తెచ్చుకోండి. మాకు మాత్రమే మాకు స్వతంత్రం ఉంది, మేము మాత్రం మేము మాత్రమే మాట్లాడతాము, ఎవరు మాట్లాడకూడదు అనే ధోరణిలో ఉన్నారు. ఒక నియంతల హిట్లర్ హిట్లర్ల ఉత్తర కొరియా అధ్యక్షుడిలా సోషల్ మీడియాను బెదిరిస్తున్నారు. పగలు ప్రతీకారాలు, దాడులు, దౌర్జన్యాలు చేయడానికి అధికారంలోకి వచ్చారా? హత్యలు చేయడానికి అధికారంలోకి వచ్చారా? హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడకుండా ఉన్నారు? మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎన్ని హత్యలు జరిగాయి, ఎన్ని దా ఎన్ని దాడులు జరిగాయి, ఎన్ని విధ్వంసాలు జరిగాయి, ఎంతమంది అమ్మాయిలపై అత్యాచారాలు, హత్యలు జరిగాయి, ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఈ రెండు నెలల కాలంలోనే ఇవన్నీ ఇవన్నీ మెయిన్ మీడియా పట్టించుకోకపోయినా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని సోషల్ మీడియాపై కక్ష కట్టారా? అందుకే వారిని అక్రమ కేసులు పెట్టి ఇరికించాలని చూస్తున్నారా? ఏదో అన్న చందంగా అదృష్టం కొంది అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చేసరికి ప్రజాస్వామ్యాన్ని మరిచి వాక్ స్వాతంత్రాన్ని నియంతలా నియంత్రిస్తాను అంటే ఎంతవరకు సబబు? అందుకనే అధికారంలోకి వచ్చింది. ముందుగా మీ సోషల్ మీడియాని, టీడీపీ సోషల్ మీడియాని అదుపులో పెట్టుకోండి.